హాయ్ అండి, welcome back to our channel Sai Maata Na Nota with all tips. నేను మీ దేవి. ఈ రోజు వీడియోలో ముందుగా వారాహి అమ్మవారిని మనసులో ఒక్కసారి ధ్యానించుకుని వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఇక ఈరోజు వీడియో ఏంటి అంటే గనక, ఇంతవరకు ఎవ్వరూ కూడా చెప్పనటువంటి ఒక హనుమాన్ తాంత్రికం అండి. ఈ వీడియో ఒక్కసారి మాత్రమే మీ కంట పడుతుంది. ఆ తర్వాత మీరు ఎంత వెతికినా మీకు దొరకదు, వదులుకుంటే మిస్ అయిపోతారు. ఇలా మీకు అదృష్టం ఉంటేనే ఈ వీడియో మీ దాకా చేరుతుంది, మీ కంట పడుతుంది, మీ చెవిన పడుతుంది. అలా పడిన క్షణం వదులుకున్నారు అంటే మీ దాకా వచ్చిన అదృష్టాన్ని మిమ్మల్ని దూరం చేసుకున్నట్టే. ఎందుకంటే అంతటి ఒక పవర్ఫుల్ అయినటువంటి ఒక శక్తివంతమైనటువంటి ఒక హనుమాన్ జీకి సంబంధించినటువంటి ఒక రెమెడీ ఇవ్వబోతున్నానండి. ఎంత అద్భుతం చేస్తుంది అంటే అసలు సాక్షాత్తు హనుమంతుల వారే వచ్చి మీ కష్టాలన్నింటినీ తీర్చేస్తారు, మీకు హెల్ప్ చేస్తారు. మీరు ఎలాంటి కష్టతరమైన పరిస్థితుల్లో ఉన్నా, ఎలాంటి బాధల్లో ఉన్నా, ఎలాంటి కష్టాల్లో ఉన్నా ప్రతి ఒక్క దాంట్లో కూడా మన హనుమాన్జీ వచ్చి మీకు హెల్ప్ చేస్తారు. ఆ కష్టం నుంచి మిమ్మల్ని బయట పడవేసి మరీ వెళ్తారు. ఎవరు చూడకుండా మంగళవారం నాడు ఒక 5 రూపాయలు పెట్టి ఈ ఒక్క వస్తువుని గనక తీసుకొని వచ్చారు అంటే సాక్షాత్తు హనుమంతుల వారు మీకు సహాయం చేస్తారు, మీ కష్టాలను తీర్చేస్తారు. ఇప్పుడు మనిషి నిద్ర లేచినప్పటి నుంచి కూడా ఎన్ని కష్టాలండి, ఎన్ని బాధలండి. కష్టాల తీరక, బాధలు తీరక, నెగిటివ్ ఎనర్జీస్, చెడు శక్తులు, జనాల ఏడుపులు, నరఘోష, నరదృష్టి ప్రతి ఒక్కటి కూడా మనిషిని ఎదగకుండా చేస్తూనే ఉంటాయి. ఏదో ఒక విధంగా దెబ్బ తీస్తూనే ఉంటాయి. ఇలాంటివన్నింటికీ కూడా ఫుల్ స్టాప్ పడిపోతుంది ఈ ఒక్క వస్తువు మీ దగ్గర ఉంటాయి. ఎందుకంటే హనుమాన్జీ మీకు ఒక ప్రొటెక్షన్ ఏర్పరుస్తారు, తన రక్షణ వలయంలో మిమ్మల్ని ఉంచుతారు. మరి ఈ పరిహారం ఎవరెవరు చేసుకోవాలి, ఎందుకు చేసుకోవాలి అంటే కనుక, మీకు ఇంట్లో ఆర్థిక ఇబ్బందులు ఎక్కువ ఉన్నాయి, అప్పులు ఎంత ప్రయత్నించినా తీరట్లేదు, ఎంత ప్రయత్నించినా డబ్బు నిలవట్లేదు, వచ్చిన డబ్బు వచ్చినట్టు ఖర్చు అయిపోతుంది, సంపాదన పెరగట్లేదు, జాబ్ కోసం ప్రయత్నిస్తుంటే మీకు జాబ్ రావట్లేదు, ఏదో ఒక పని కోసమో ఒక కార్యం కోసమో మీరు ప్రయత్నిస్తుంటే అది సక్సెస్ అవ్వట్లేదు, మీకు అవకాశాలు రావట్లేదు, ఆపర్చునిటీస్ రావట్లేదు, అనారోగ్య సమస్యలు, మానసిక ప్రశాంతత లేదు, ఇంట్లో గొడవలు ఉన్నాయి, ఒకరంటే ఒకరికి పడటం లేదు, మాట వినటం లేదు, మొండెక్కిపోయారు, అనుకున్న పనులన్నీ కూడా ఏవో ఆటంకాలు ఎదురవుతున్నాయి, అడ్డంకులు ఎదురవుతున్నాయి. మీకు ఒక్కొక్కసారి మీ మనసుకు అనిపిస్తుంది మా ఇంట్లో నెగిటివ్ ఎనర్జీ ఉంది అన్న ఫీల్ మీకు వస్తుంది. ఎందుకంటే మీ ఇంట్లో వాతావరణం అలా ఉంటుంది, సమానం గజిబిజిగా, చిరాగ్గా, కలతగా ఏదో ఒకలా ఉంటుంది. ఇంట్లో ఉన్నంతసేపు మనశ్శాంతిగా ఉండలేరు. అప్పుడు మీకు అనిపిస్తుంది మా ఇంట్లో నెగిటివ్ ఎనర్జీ ఫుల్గా ఉంది అని, లేదా ఎవరు మా మీద చెడు ప్రయోగాలు చేశారు అన్న భావన కూడా మీకు వస్తూ ఉంటుంది అప్పుడప్పుడు. మీరు ఎదుగుతుంటే కూడా ఆ ఎదుగుదలని ఆపాలని కావాలని పని కట్టుకుని కూడా నెగిటివ్ ఎనర్జీస్ చేస్తుంటారు, చెడు ప్రయోగాలు చేస్తూ ఉంటారు, ఏవో ఒకటి ప్రయోగాలు చేస్తూ ఉంటారు. మీ మనసుకి అనిపిస్తుంది మా మీద ప్రయోగం జరిగిందని, అలాంటి వాళ్ళు. లేకపోతే మిమ్మల్ని చూస్తేనే కొంతమందికి పడకుండా అనవసరంగా గొడవలకు వచ్చేస్తూ ఉంటారు. ఏ పనులు జరగవు. ఒక ఇల్లు కట్టాలన్నా మధ్యలో ఆగిపోతుంది, ఏదైనా కొనాలన్నా మధ్యలో ఆగిపోతుంది, పెళ్లి చెయ్యాలన్నా మధ్యలో ఆగిపోతుంది. ప్రతి ఒక్కటినండి, అన్నింటిలో కూడా సక్సెస్ అన్నది లేక అక్కడ ఆగిపోతుంది. మీ లైఫ్ అక్కడ ఆగిపోయింది, కదలట్లేదు, ముందుకు వెళ్ళట్లేదు. చుట్టూ కూడా అష్ట దిగ్బంధనం చేసినట్టు, ఎవరో బంధించేసినట్టు మీ జీవితం బందీ అయిపోయింది. ఆ విషయం మీకు క్లియర్ గా అర్థమవుతోంది. అలాంటి ప్రతి ఒక్కరూ కూడా మంగళవారం నాడు ఎవరు చూడకుండా ఈ ఒక్క వస్తువుని తెచ్చుకొని మీ ఇంట్లో పెట్టుకుని చూడండి. మీ ఇంట్లో ఉన్న ప్రతి కష్టము, ప్రతి బాధ, ప్రతి ఒక్క దరిద్రము, నెగిటివ్ ఎనర్జీ, ఆటంకాలు, అవరోధాలు అన్నీ కూడా చెల్లా చెదురు అయిపోతాయి. చెల్లా చెదురు చేసేస్తాడు మన హనుమాన్జీ. అన్నింటిని చెదరగొట్టేస్తాడు, బెదరగొట్టి మీ జీవితంలో నుంచి తరిమేస్తాడు. మరి మీరు ఏం చెయ్యాలి, దానికి మీకు ఏం కావాలి, ఎప్పుడు చెయ్యాలి తెలుసుకోవాలనుకుంటే మన ఛానల్ని ఫాలో అయిపోవాల్సిందే. ముందుగా మన వీడియోకి ఒక చిన్న లైక్ అయితే ఇచ్చేసేయండి. మన వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా, మిస్ చేయకుండా పూర్తి వరకు చూస్తేనే విషయం ఏంటని అర్థమవుతుంది. అలాగే మీ ఫ్రెండ్స్ కి, ఫ్యామిలీ మెంబర్స్ కి తప్పకుండా మన వీడియోని షేర్ చేయండి. మన ఛానల్ ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకుని మీ సపోర్ట్ నాకు అందివ్వండి. ఇన్నాళ్ళు కూడా మన ఛానల్ కి మీ సపోర్ట్ ని ఎలా అందించారు, వీడియోని లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసి, ఇక్కడ నుండి హైప్ కూడా చేసి మీ సపోర్ట్ నాకు అందిస్తారని ఆశిస్తూ భావిస్తూ ఉన్నాను. ఇక నిన్న ఒక ఆవిడండి, విషయం ఏంటి అంటే వాళ్ళ అబ్బాయి చెడు సావాసాలు పట్టిపోయాడు, మాట వినట్లేదు, ఇంట్లో నుండి కూడా వెళ్ళిపోయాడు, ఫుల్ తాగుడుకు బానిస అయిపోయాడు. ఇంకా అన్ని వదిలేసి ఇల్లును, వాకిలి, ఇంట్లో వాళ్లను అన్ని వదిలేసి చెడు సావాసాలు పట్టి తాగుడికి తిరుగుళ్లకు అలవాటు పడి ఇంట్లో నుండి వెళ్ళిపోయాడు. ఏం చేసినా ఫలితం లేదు. బతిమాలుకున్నారు, వెతికారు, ఎక్కడ దొరకట్లేదు. ఏం చేసినా కూడా ఫలితం లేనప్పుడు మన ఛానల్లో ఏవైనా రెమెడీస్ దొరుకుతాయేమో అని వెతుకుతున్నప్పుడు ఈ గురువు గారు గురించి మేము చూసామండి. గురువు గారికి ఒక్కసారి కాల్ చేసాం, ప్రయత్నించి చూద్దాం అన్నట్టే ప్రయత్నించామంతే. జరుగుతుందన్న నమ్మకం మాకు లేదు, కానీ ప్రయత్నించాం. గురువు గారు ఏ పూజలు చేశారో, ఎలాంటి పరిహారాలు అందించారో మాకు తెలియదు. మా పిల్లవాడు ఏడ్చుకుంటూ ఇంటికి వచ్చేసాడు. నేను ఇంకెక్కడికి వెళ్ళను, నాకు ఏ చెడు సావాసాలు నాకొద్దు, మీరుంటే చాలు, నేను ఇంకా అన్ని బుద్ధిగా మీ మాట వింటాను అంటూ ఏడ్చుకుంటూ వచ్చేసాడండి ఇంటికి. అంటూ ఎంత హ్యాపీగా తన హ్యాపీనెస్ ను షేర్ చేశారండి. మీకు కూడా ఎలాంటి ప్రాబ్లమ్స్ ఉంటే ఒకసారి స్క్రీన్ మీద ఉన్నటువంటి నెంబర్ కి కాంటాక్ట్ అయ్యి చూడండి. శ్రీ వారాహి అమ్మవారి జ్యోతిష్యాలయం, వారాహి అమ్మవారి ఉపాసకులైనటువంటి గురూజీ సిద్ధాంతి సుబ్రహ్మణ్యరాజు గారు నెంబర్ 1 వశీకరణ స్పెషలిస్ట్ అండి. వీరి మొబైల్ నెంబర్ 7386242425. నమ్మకంతో ఒక్కసారి కాల్ ట్రై చేసి చూడండి. ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, రాజకీయం, విదేశీ ప్రయాణం, ధనం నిలకడగా లేకపోవటం, భార్యాభర్తల మధ్య గొడవలు, ఆస్తి తగాదాలు, అప్పుల బాధలు, స్త్రీ పురుషులకి ఎటువంటి గుప్త సమస్యలు ఉన్నా నెంబర్ 1 వశీకరణ స్పెషలిస్ట్. మీ మీద, మీ ఇంటి మీద చెడు ప్రయోగాలు జరిగి ఉన్నా, నరదృష్టి, నరఘోష, సంతాన సమస్యలు, మానసిక సమస్యలు, గుప్త సమస్యలు, భార్యాభర్తల మధ్య, లవర్స్ మధ్య థర్డ్ పర్సన్ ఉన్నా, అనుమానాలు అపార్థాలు ఉన్న అత్తాకోడల మధ్య సఖ్యత లేకపోయినా ఒక్కటి రెండేంటంటే అన్ని ప్రాబ్లమ్స్కి చక్కటి సొల్యూషన్స్ అందిస్తున్నారు. మీ వివరాలన్నీ చాలా సేఫ్ అండ్ సెక్యూర్గా ఉంచుతారు. ఇక్కడున్న మీకే కాదు, దేశ విదేశాల్లో ఉన్న వారికి సైతం అందుబాటులో ఉంటున్నారు. కాబట్టి ఆ స్క్రీన్ మీద ఉన్నటువంటి నెంబర్కి ఒక్కసారి కాల్ ట్రై చేసి చూడండి. ఆ తర్వాత మీ హ్యాపీనెస్ని మీరే నాతో షేర్ చేసుకుంటారు. ఇక వీడియోలోకి వస్తే, నరకప్రాయంలో ఉన్న మీ ఇల్లు స్వర్గంలో ఉన్నట్టు తయారవ్వాలి. ఒక స్వర్గంలా ఉండాలి. మీరు పట్టిందల్లా బంగారం అవ్వాలి. నాకు ఇది కావాలి మనసా అని మనసులో కోరుకునే లోపు అది జరిగిపోవాలి. మట్టిని ముట్టిన బంగారం అవ్వాలి. ఏ పని మొదలు పెట్టినా ఎలాంటి ఆటంకాలు అవరోధాలు లేకుండా చకచక జరిగిపోవాలి. తలపెట్టిన ప్రతి కార్యము ముగిసిపోవాలి, ఎలాంటి ఆటంకాలు లేకుండా. ఆరోగ్యాలు ఉండాలి, ఆనందాలు ఉండాలి, సంతోషాలు ఉండాలి, డబ్బు ఉండాలి, స్థిర లక్ష్మి ఇంట్లో ఉండాలి, ప్రశాంతత ఉండాలి, నెమ్మది ఉండాలి, ఇంట్లో దైవిక శక్తి నిండాలి అని అనుకునే ప్రతి ఒక్కరూ కూడా ఈ ఒక్క పరిహారం చాలా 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 సింపుల్ పరిహారం. ఏం చెయ్యాలి? మంగళవారం రోజు ఎవరికి చెప్పకుండా వెళ్ళండి. వెళ్ళేసి ఒక గద తీసుకురండి. మన హనుమంతుల వారి చేతిలో ఉంటుంది చూసారా గద, అలాంటి ఒక గద చిన్నది తీసుకురండి. కుదిరితే ఇత్తడి లేదా రాగి, మేము వెండిది తీసుకుంటాము అంటే వెండి అయినా తీసుకోండి, వెండి గద అయినా. ఇవన్నీ లేదు అంటే మీకు ప్లాస్టిక్ గద అయినా కూడా దొరుకుతూ ఉంటుంది స్టోర్స్లో, అదైనా తెచ్చుకోండి. మీరు మెటల్ ఏది వాడతారో మీ ఇష్టం. చిన్న గద, మన చూపుడు వేలంత పొడవు ఉండొచ్చు, ఇంకా చిన్నదిగా ఉండొచ్చు. అలాంటి ఒక గదను తెచ్చుకోండి. మంగళవారం రోజే చెయ్యాలని గుర్తుంచుకోండి. ఎవరికి చెప్పకుండా వెళ్ళాలని గుర్తుంచుకోండి. అందరికీ చెప్పేసి ప్రచారం చేసి టామ్ టామ్ కొట్టేసి వెళ్ళకండి, మీకు రిజల్ట్ రాదు. సీక్రెట్గా వెళ్ళండి. వెళ్ళి తీసుకుని వచ్చి ఏం చేస్తారు, గంగాజలంతో శుభ్రంగా గదను శుద్ధి చెయ్యండి. గంగాజలం కూడా మీకు పూజా స్టోర్లో దొరుకుతుంది. సరే, మాకు దొరకలేదు అని అనుకున్న వాళ్ళు కొద్దిగా మంచినీళ్ళల్లోనే పసుపు పాలు వేసి ఆ నీటితో శుభ్రం చేసి శుభ్రంగా కడిగి పసుపు కుంకుమ గంధము బొట్లు పెట్టండి. మీ దగ్గర ఉంటే సింధూరంతో ఇంకా రాస్తే కూడా గదకి సింధూరం రాస్తే ఇంకా అద్భుతం. ఎందుకంటే సింధూరం అంటే మన హనుమాన్జీకి ఎంతో ఎంతో ప్రియమైన ఒక వస్తువు కాబట్టి అది కూడా పూజా స్టోర్లోనే దొరుకుతుంది. ఒక 5 రూపాయలకు 10 రూపాయలకు కావాలంటే తెచ్చుకోండి. ఇలా గదని శుద్ధి చేశారు, పసుపు కుంకుమ గంధం బొట్లు పెట్టారు, ఉంటే సింధూరం రాశారు. రాశాక ఏం చేస్తారు, మీ గుమ్మం ఏదైతే ఉందో గుమ్మం దగ్గర వేలాడదీయండి. ఎర్రటి దారంతో వేలాడదీయండి. ఎరుపు అంటే హనుమంతుల వారికి ప్రాణం కాబట్టి ఎర్రటి దారం ఒకటి గదకు కట్టేసి మీ గుమ్మం దగ్గర ముందర వేలాడదీయండి. ఇలా కనుక మీరు వేలాడదీశారు అని అంటే సాక్షాత్తు హనుమంతుల వారే మీ ఇంట్లోకి వచ్చి శాశ్వతంగా తిష్ట వేసుకుని కూర్చుంటారు. ప్రతి కష్టాన్ని దూరం చేస్తారు, ప్రతి బాధని దూరం చేస్తారు.
పీడ పిశాచాలను ఇంట్లోకి రానివ్వరు, దుష్ట శక్తుల్ని రానివ్వరు, నెగిటివ్ ఎనర్జీని రానివ్వరు. ఎవరైనా చెడు ఉద్దేశంతో మీ మన ఇంట్లోకి వస్తుంటే వాళ్ళని గజగజ వణికిపోయి బయటకు వెళ్ళిపోయేలా చేస్తారు. ఎవరు ఎలాంటి చెడు ప్రయోగాలు మీ మీద చేసినా, కుళ్ళు చేసినా, కుతంత్రాలు చేసినా, కుట్రలు చేసినా, ఏం చేసినా మీ ఇంటికి సోకకుండా రక్షణ వలయంలా ఈ గద కాపాడుతుంది. ఆ గద రూపంలో హనుమాన్జీ మిమ్మల్ని కాపాడుతాడు. మీ ఇంట్లో ఉన్నది ఏదైతే ఉన్నాయో చెడు శక్తులు కానీ, చెడు లక్షణాలు కానీ, చెడు గుణాలు అన్నీ కూడా బయటికి వెళ్ళిపోతాయి. ఇక ఆ తర్వాత భవిష్యత్తులో మీ ఇంట్లోకి ఏవి రావాలన్నా కూడా అడుగు పెట్టాలంటే గజగజలాడాల్సిందే. మీ ఇంట్లో ఒక దైవిక శక్తి నిండుతుంది. సాక్షాత్తు హనుమంతుల వారు మీ ఇంట్లో తిష్ట వేసుకుని కూర్చుంటారు. హనుమంతుల వారు మీ ఇంట్లో తిష్ట వేసుకుని కూర్చున్నారంటే మీకు లోటు ఏంటండి? ఏం తక్కువ ఉంటుంది చెప్పండి? డబ్బు వస్తుంది, ఆస్తి వస్తుంది, ఐశ్వర్యం వస్తుంది, ఆనందం వస్తుంది, మానసిక ప్రశాంతత వస్తుంది, గొడవలు తగ్గుతాయి, భార్యాభర్తల మధ్య అన్యోన్యత కలుగుతుంది, అన్ని పనులు ఆటంకాలు లేకుండా చకచక జరిగిపోతాయి, మట్టిని ముట్టిన బంగారం అయిపోతుంది. మీ ఇంట్లో ఒక పాజిటివ్ ఎనర్జీ నిండిపోతుంది, ప్రతి కష్టాన్ని కరిగించేస్తాడు. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా మంగళవారం రోజు ఈ ఒక్క పని చేయండి. నాన్ వెజ్ తిని చేయకండి, పీరియడ్స్లో ఉన్న వాళ్ళు అస్సలు చేయకండి. మీరు కాకుండా మీ ఇంట్లో వాళ్ళు ఎవరి దగ్గరైనా తెప్పించి కట్టండి, మీరు మాత్రం టచ్ చేయకండి. ఇలా కనుక చేసి చూడండి, మీ లైఫ్, మీ జీవితాలు, మీ తలరాతలు ఎంతలా మారతాయో మీకు అర్థమైపోతుంది. కోరిన జాబ్ వస్తుంది, కోరిన వ్యక్తి వస్తారు, ప్రతి ఒక్కటేనండి. అంత అద్భుతంగా మీ లైఫ్కు ఏం కావాలి, మీ జీవితానికి ఏం కావాలి అన్నీ అమర్చి పెట్టేస్తారు మన హనుమాన్జీ. కాబట్టి don't miss అంటే తప్పకుండా మీరు ఈ ఒక్క పరిహారం చేసుకోండి. మరి మేము వెండి గద కడితే ఎవరైనా దొంగలించుకెళ్తారేమోనండి అంటే అప్పుడు ఏం చేస్తారంటే, గుమ్మానికి ఎదురుగా మెయిన్ డోర్ ఏదైతే ఉందో దాన్ని ఎదురుగా ఇంట్లో కనబడేటట్టు మీరు ఆ ఒక్క గదని మీరు ఉంచుకోవచ్చు. గుమ్మానికి ఇంకా వేరే మెటల్తో తీసుకొచ్చి పెడితే ఇంకా అద్భుతం. కాబట్టి ఈ ఒక్క పరిహారం తప్పకుండా చేసుకోండి. ఇక చాలా మంది ఎప్పుడు కూడా బాధపడుతుంటారండి, మా జీవితం ఎందుకు ఇలా అయిపోయింది, ఏ విధంగా ఆనందం లేదు, సంతోషం లేదు, అందరూ చూస్తుంటే అందరూ సంతోషంగా ఆనందంగా హ్యాపీగా ఉన్నారు, అనుకున్న పనులన్నీ చకచకా చేసేస్తారు, అందరికీ అన్ని హెల్ప్ ఉంది, మాకెందుకు ఇలా ఉంది మా జీవితం, అష్ట కష్టాలు పడుతున్నాము, జాబ్ లేదు, కోరిన వ్యక్తి లేరు, బిజినెస్ లో గ్రోత్ లేదు, సంపాదన లేదు, అప్పులు తీరట్లేదు, ఆర్థిక ఇబ్బందుల నుంచి బయటపడలేకపోతున్నాం, మాకు ఇవ్వాల్సిన వాళ్ళు డబ్బు ఇవ్వట్లేదు, కోర్టు కేసులు క్లియర్ అవ్వట్లేదు, తాకట్టులో ఉన్న ప్రతి ఒక్కటి అక్కడే ఉండిపోయాయి, ఇల్లు, పొలాలు, భూములు, బంగారం కూడా ఏమి ఇంటికి వచ్చే ప్రసక్తి లేదు, ఇంట బయట కూడా నిష్కారణమైన నిందలు, నిష్కారణమైన గొడవలు, మనశ్శాంతి లేదు, ఎటు వెళ్ళినా పిల్లలు సరిగ్గా చదవట్లేదు, మాట వినట్లేదు, పెళ్లిళ్ళు జరగట్లేదు, బిజినెస్ లో గ్రోత్ లేదు, జనాకర్షణ లేదు, ధనాకర్షణ లేదు, మెయిన్ లక్ కలిసి రావట్లేదండి. బ్రతుకుదామా కదా అని ఏదో ఒక పని చేద్దామా అని పోతే ఏది ముట్టుకున్నా కూడా మాడి మసైపోతుంది. బంగారాన్ని ముట్టినా కూడా బొగ్గులా మారుతుందంటే మా దురదృష్టాన్ని మీరే అర్థం చేసుకోండి.
మా జీవితం ఈ చిందరవందర నుంచి, గందరగోళం నుంచి బయటపడాలంటే ఒక అద్భుతం జరగాలండి అని ఎవరైతే అద్భుతం కోసం ఎదురు చూస్తూ ఉన్నారో అలాంటి వారికి ఒక అద్భుతాన్ని చేసి చూపిస్తుంది బిలియనీర్ చక్ర. ఈ ఒక బిలియనీర్ చక్ర మీతో, మీ జోబులో, మీ పాకెట్లో, మీ వాలెట్లో, మీ పర్సులో మీరు పెట్టుకుని వెళ్ళారు అంటే 100కి 1000% సక్సెస్ వస్తుంది. ప్రతి ఒక్కటి మీ సొంతమవుతుంది. కోరిన ప్రతి ఒక్కటి మీకు దక్కుతుంది. జనాకర్షణ ఉంటుంది, ధనాకర్షణ ఉంటుంది, లక్కు కలిసి వస్తుంది. కోరిన ఉద్యోగం, కోరిన వ్యక్తి, కోరిన ఆస్తి, కోరిన అంతస్తు, కోర్టు కేసులు క్లియర్ అవుతాయి. తాకట్టులో ఉన్న ప్రతి ఒక్కటి ఇంటికి వస్తుంది. ఇన్నాళ్ళు మీతో గొడవలు పడ్డ వాళ్ళే ప్రేమగా మాట్లాడతారు. అన్ని విధాలుగా కూడా అనుకూలంగా ఉంటుంది. దూరం అయిపోయిన వ్యక్తులు దగ్గర అవుతారు. ఈ ఒక్క బిలియనీర్ చక్ర మీతో ఉంటే మీరు చక్రం తిప్పుతారు. విష్ణుమూర్తి చేతిలో ఉన్న సుదర్శన చక్రానికి ఎంత పవర్ ఉంటుందో బిలియనీర్ చక్రాకి అంత పవర్ ఉంటుందండి. అయితే మన దగ్గర 2 టైప్స్ ఉంటుందండి. ఒకటి పాకెట్ చక్ర, చెప్పాను కదా. పాకెట్ చక్ర ఒకటి కనుక మీ జోబులో, మీ పాకెట్లో, మీ వాలెట్లో, మీ పర్సులో మీరు పెట్టుకుని వెళ్ళారంటే 100% పని చేసుకుని ఇంటికి రావాలి. పని జరగలేదు అన్న మాటే ఉండదు. ఫ్యామిలీ ప్యాక్. ఫ్యామిలీ ప్యాక్ అన్నప్పుడు 3 చక్రాస్ ఉంటాయి. ఒకటి పూజా గది చక్ర, 2 పాకెట్ చక్రాస్. పూజా గది చక్ర ఎందుకండి అంటే మీ ఇంటి పరంగా బిజినెస్ ఏరియాలో, వ్యాపార స్థలంలో ఎలాంటి ఒడిదుడుకులు ఉన్నా, నెగిటివ్ ఎనర్జీస్ ఉన్నా, డబ్బు నిలకడగా లేకపోయినా, జనాల కళ్ళు ఉన్నా, జనాల ఏడుపులు ఉన్నా, నరదృష్టి, నరఘోష అన్ని పటాపంచలైపోతాయి. పాకెట్ చక్రాస్ రెండు ఎందుకండి? వైఫ్ హస్బెండ్ ఇద్దరు వర్కింగే కాబట్టి ఇద్దరికి సక్సెస్ కావాలి కాబట్టి, అంటే ఒక ఫ్యామిలీకి టోటల్ గా ఒక ప్రొటెక్షన్ లా ఉంటుంది బిలియనియర్ చక్ర. ఎవరికి ఏది కావాలన్నా స్క్రీన్ మీద ఉన్నటువంటి వాట్సాప్ నెంబర్కి నాకు ఒక్కసారి మెసేజ్ చేయండి. నేను దానికి మరింత దైవిక శక్తి నింపి మీ ఇంటి దాకా నేను పంపిస్తాను. I hope ఈ వీడియో మీకు నచ్చే ఉందని భావిస్తున్నాను. రేపు మరొక అద్భుతమైన వీడియోతో మీ ముందుంటాను. అంతటిదాకా సర్వేజన సుఖినో భవంతు.